స స ని ద పదని స ని ని the the ప మ ప ద మ గ మ ప ద ని. నాదర తిరుతూం తనన్న తనన్న నాదర తిరుతూం తనన్న తనన్న తనన్న. తత్తళాంగుతక తళాంగుతక దిమి తిత్తళాంగుతక తళాంగుతక దిమి తగదిమితోం తగదిమితోం తగదిమితోం. సప్పమ పామ గమ పమ ప
గరిగప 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 the the
స స స ప ప ప స స స మ మ మ.
the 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 ప ప ప స స స. సరి సరి సారీ.
పదని పద పద.
నానా నానా సరే.
నీకు తన డ్యూటీ నమ్మేసిన కానిస్టేబుల్ 5554 వెంటనే శర్ర శర్ర సమ్మర్రే ఏకశూరే శర్ర దిడ్డదన్నదన.
అతనే పాపం ఎరగడు సార్. మీకు ఈ విషయం తెలిస్తే అతను ఉద్యోగం ఊడిపోతుందని భయపడ్డాడు కూడా సార్. కానీ నేనే అతన్ని మొహాట పెట్టి.
అసలు ఈ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలన్న ఐడియా ఎట్టా వచ్చిందయ్యా నీకు?
అది నాకు నచ్చిన ఓ అమ్మాయి ఉండే ఇంటి సెంటర్ సార్. అక్కడ నిలబడితే ఆ అమ్మాయిని చాలాసేపు చూస్తూ ఉండొచ్చని.
I see. తదనా అంతేనా?
కరెక్ట్ సార్, కరెక్ట్గా అంతే. దదనా.
Yes, I can understand. It's love, a small world which rules the entire world. పోన్లే, you see, చిన్నప్పుడు నన్ను కూడా ఈ ప్రేమ పురుగు కాటేసిందయ్యా. కానీ thank you. కానీ అప్పట్లో ఇలా బియ్య బస్తాలా ఉండేవాడిని కాను, సన్నగా స్వీట్గా చెరుగళ్ళ ఉండేవాడిని. రోజు ఆ అమ్మాయి ఇంటి ముందు తచ్చాడడం చూసి వాళ్ళ బ్రదరు రోజు 14 భాషల్లోనూ నన్ను తిట్టి, పోన్లే 16 కర్ర తిట్టిపోశాడు. అప్పుడు ఏం చేశానంటే ఆలోచించి ఆలోచించి ఓ బ్రహ్మాండమైన ప్లాన్ వేశా. అడుక్కు తినేవాడి గెటప్లో రోజు ఆ అమ్మాయి ఉండే వీధిలో పాటలు పాడుకుంటూ అడుక్కోవడం మొదలుపెట్టా. ఎక్ పైసా they they Baba, oh Baba, oh నానా, మై యహా తూ కహా, ఎక్ పైసా they they baby. అలా ఎందుకు చేశానో తెలుసా?
చెయ్యి తీస్తే ఏమన్నా తెలుస్తుందేమో సార్.
ఓ సారీ, అలా ఎందుకు చేశానో తెలుసా? కేవలం ఒక్కసారి ఆ అమ్మాయిని చూడడం కోసం. That's all. నువ్వు అలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేసుకోవయ్యా. గవర్నమెంట్ ఉద్యోగాలతో చెలగాటలాడుకో, అదంత మంచిది కాదు.
అలాగే సార్, thank you. గొప్ప అడుక్కు తినే ఐడియా ఇచ్చారు సార్. ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతాను సార్.